ఆ మాటను నేను జ్ఞాపకం చేసుకున్నా. నాకెంతో దుఃఖం ఆగలేదు, కానీ నేను తట్టుకున్నా. నేను ఎందుకు దుఃఖాన్ని నేను తట్టుకుని ఎందుకు అది కదా అని దేవుడు ఉన్నాడు. నాకు ఎన్ని విషయాల్లో దేవుడు నన్ను కాపాడినాడు. నీ భారం ఆయన మీద మోపుము, నేను ఆదుకుంటాను అన్నాడు దేవుడు. నీతిమంతులను ఎన్నడూ కూడా కదలనీయడని వాక్యంలో సెలవిచ్చి నేను ఈ మాటను ఎప్పుడు కూడా నేను గుర్తు చేసుకున్నా. కరోనా వచ్చినప్పుడు కూడా వాంతులు ఒక 20-25 వాంతులు, మోషన్స్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా ప్రమాదం దేవుడు నన్ను తప్పించిండు. దేవుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నాడు, నువ్వు అడ్మిట్ కావాలమ్మా అని అన్నాడు. ఆ కరోనా టైంలో ఆ కరోనా టెస్ట్ చేసుకోవాలి అన్నాడు. కానీ నేనైతే చేసుకోలేదు. దేవుడు ఉన్నాడు, దేవునికే ఒప్పు చెప్పిన దేవుడు తీసుకుంటే తీసుకొని దేవుడే బ్రతికిస్తాడని నేను ఆ రోజు కూడా మోజు తీసుకొని వెళ్ళిండు నన్ను హాస్పిటల్. కానీ నేను అడ్మిట్ కాలే. దేవుడు వారం రోజులలో నన్ను కాపాడినాను. నేను లేచి తిరిగినాను. చనిపోయిన బెంజమిన్ అన్నాడు, అమ్మా నువ్వు ఏ జ్వరం వచ్చినా కానీ నువ్వు పడుకో, మేము చూపిస్తాం కదా సంఘం తరఫున, 2-3 రోజులకే నువ్వు లేస్తావు, దేవుడు మీద నువ్వు ఆధారపడి ఉన్నావు కదా అని ఆ బ్రదర్ ఎప్పుడు నేను అన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటుంది. కానీ మరి మొన్నటి దినంనైతే దేవుడు నన్ను కాపాడినాడు. ఈ తలకు నాకు తర్వాత ఇక్కడ ఈ కన్నుకు కూడా ఇక్కడ తాకింది, కానీ ఏమీ ప్రమాదం కాలేదు. దేవుడు ఈ కాళ్ళు ఇట్లా పడినాను కానీ ఆ మోకాళ్ళకు కూడా దెబ్బలు తాకినాయి. కానీ దేవుడైతే నన్ను ప్రమాదం నుంచి తప్పించినాడు. దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించినాడు. చిన్న కోరస్ పాడి నేను ముగిస్తాను. తల్లి మరచిన తండ్రి విడచిన, తల్లి మరచిన తండ్రి విడచిన, బంధువులే నన్ను వెలివేసిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగేదా, నే సాగేదా యేసునితో
నా జీవిత కాలమంతా
నే సాగేదా
యేసునితో, నా జీవిత కాలమంతా.
హల్లెలూయా.